దావీదుకున్న ఆశ ఏమిటంటే దేవుడు నాకు దగ్గరగా ఉండాలి, దేవుని యొక్క సన్నిధి నాకు దగ్గరగా ఉండాలి, ఆయన సన్నిధి కేంద్రంగా ఉండాలి, ఆయన సన్నిధే ఈ దేశానికి ఆశీర్వాదంగా ఉండాలి. ఒక పిల్లవాడు వచ్చి నాన్నతో అంటున్నాడు, డాడీ దేవుడు చాలా పెద్దవాడా అని అడిగాడు. ఏమిటట? దేవుడు చిన్నవాడా లేక చాలా పెద్దవాడా అని కొడుకు తండ్రిని అడిగితే తండ్రి చెప్పిన మాట ఏంటి తెలుసా? దేవుడు పెద్దవాడో చిన్నవాడో నీ యొక్క ఆత్మీయత మీదే ఆధారపడి ఉంది అన్నాడు. అదేంటి డాడీ, దేవుడు పెద్దవాడో లేక చిన్నవాడో నా ఆత్మీయత మీద ఆధారపడడం ఏమిటి చెప్తారా అని చెప్పి ఆ పిల్లవాడిని బయటకు తీసుకొచ్చాడు. తీసుకొస్తే అదే సమయంలో ఆకాశంలో విమానం ఎగురుతూ ఉంది. అలా ఎగురుతున్న విమానాన్ని చూపించి ఆ తండ్రి అడుగుతున్నాడు, విమానం పెద్దదా చిన్నదా అని అడిగాడు. అప్పుడు చిన్న పిల్లవాడు చెప్పాడు, విమానాన్ని చూసి చాలా చిన్నది డాడీ అని చెప్పి అన్నాడు. అవునా అని చెప్పి ఆ కార్లో కూర్చో అని చెప్పి అన్నాడు. కార్లో కూర్చోబెట్టుకున్నాడు. విమానాశ్రయాన్ని తీసుకెళ్ళాడు. విమానాశ్రయాన్ని తీసుకెళ్ళి విమానం దగ్గరకు తీసుకెళ్ళాడు. ఇప్పుడు అడిగాడు, నాన్న ఇప్పుడు చెప్పు, విమానం పెద్దదా చిన్నదా అంటే, ఆ దగ్గరకు తీసుకెళ్లేసరికి ఆ విమానాన్ని చూస్తే చాలా పెద్ద కనిపించింది. అప్పుడు పిల్లాడు అంటున్నాడు, డాడీ విమానం చాలా పెద్దది డాడీ అన్నాడు. మరి ఇందాక నువ్వు చాలా చిన్నదన్నావు కదరా, మరి ఇప్పుడేంటి చాలా పెద్దది అంటున్నావు? అప్పుడు ఆ పిల్లాడు అంటున్నాడు, అది చిన్నగా కనిపించడానికి కారణం ఏమిటంటే నేను చాలా దూరంగా ఉన్నాను కాబట్టి. ఇప్పుడు ఇది చాలా పెద్దగా కనిపించడానికి కారణం ఏమిటంటే ఆ విమానానికి నేను చాలా దగ్గరగా వచ్చాను కాబట్టి. నువ్వు దేవునికి ఎంత దగ్గరగా వస్తావో అంత గొప్పవాడుగా దేవుడు నీకు కనపడతాడు. దేవునికి నువ్వు ఎంత దగ్గరగా వస్తావో అంత ప్రభావము కలిగినటువంటి దేవుడుగా కనిపిస్తాడు. నువ్వు దేవునికి ఎంత దగ్గరగా వస్తావో అంత శక్తివంతుడుగా కనిపిస్తాడు. అంత మహా అద్భుతములు చేయు దేవుడిగా కనిపిస్తాడు. మహాగణుడుగా కనిపిస్తాడు. మహాశక్తి కలిగిన దేవుడుగా కనిపిస్తాడు. అర్థమవుతుందా సహోదరి సహోదరుడా? నువ్వు దేవునికి ఎంత దగ్గరగా వస్తే అంత గొప్ప దేవుణ్ణి నువ్వు చూస్తావు. అంత గొప్ప ఆశ్చర్య కార్యములు చేసే దేవుణ్ణి నువ్వు చూస్తావు. ఘనమైన దేవుణ్ణి నువ్వు చూస్తావు. ఈరోజు నీ జీవితంలో దేవుని యొక్క మహిమ ఏమిటో చూడలేకపోతున్నా, మహదైశ్వర్యం ఏమిటో నువ్వు చూడలేకపోతున్నా, ఆయన ఎంత ఘనమైన వాడో గొప్పవాడో అనుభవపూర్వకంగా నువ్వు తెలుసుకోలేకపోతున్నా. కారణం చెప్పమంటావా? నువ్వు చాలా దూరంగా జీవిస్తున్నావు దేవునికి. నువ్వు దేవునికి దూరంగా జీవిస్తున్నట్లయితే దేవుని యొక్క మహిమను చూడలేవు, ఆయన గొప్పతనాన్ని నువ్వు చూడలేవు, ఆయన చేసే అద్భుతాలు నువ్వు చూడలేవు, ఆయన చేయగలిగిన ఆశ్చర్యకార్యాలు స్వతంత్రించుకోలేవు. దావీదు కోరింది ఏమిటో తెలుసా? తను రాజుగా సింహాసనం మీద కూర్చున్న వెంటనే ఏం కోరుకున్నాడు? దేవుణ్ణే కోరుకున్నాడు, దేవుని సన్నిధినే కోరుకున్నాడు.